హలో అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. నేనైతే వేరుశనగ పప్పులు వేయిస్తున్నాను చట్నీ కోసమని. ఇంకొక పక్క అయితే ధనియాల కషాయం అయితే కాస్తున్నాను, మంచిగా మరుగుతూ ఉన్నాయి. ఇవైతే మా పెద్దబాబు కోసం అండి. అసలు ఎందుకనేది చెప్తాను. ఇంకా అలాగే వీటికి ముందే నేనైతే పారిజాతం ఆకులు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్నగా ముక్కలుగా చేసి ఇలా అయితే కషాయం కాసానమాట. కషాయం అందరికీ తెలిసిందే, చాలా ప్రయోజనాలు అండి దీన్ని తాగడం వల్ల. ఇంకా అలాగే జాయింట్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉన్నా కూడా చాలా బాగా తగ్గుతుంది. మా అత్తమ్మ మామయ్య పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం కాళ్ళు నొప్పులు వస్తుంటే ఒక ఫోర్ డేస్ నుంచి తాగుతున్నారు. నాకు కూడా వైరల్ ఫీవర్ ఉన్నప్పుడు నేనైతే చాలా చాలా రోజులు తాగానండి, మళ్ళీ మానేశాను. నాకు కూడా జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి అప్పుడు ఫీవర్ వల్ల. ఇప్పుడైతే ఏం లేదు, కానీ తాగడం వల్ల చాలా మంచిది. మా పెద్దబాబు కోసం ధనియాల కషాయం అని చెప్పాను కదా, నిన్న మా అత్తమ్మ గోంగూర పచ్చడి చేశారు, అది వాడికి బాగా ఇష్టము. మధ్యాహ్నం నైట్ తినడం వల్ల కొంచెం వేడి చేసినట్టుంది, కడుపు నొప్పి అన్నాడు. ఇంకా మా అత్తమ్మ ధనియాల కషాయం ఇస్తే మంచి తగ్గిపోతుంది అన్నారు. ధనియాల కషాయం అనేది చలవ చేస్తుందండి. ఇలా కాసిన తర్వాత దాంట్లో కొంచెం కలకండ వేసి బాగా తొట్టిచ్చేసామంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా మంచిది. అంటే మనం తాగలిగిన వేడి తాగితే మంచిదన్నమాట. ఇంకా అలాగే మా పిల్లలు ఇట్లాంటివన్నీ తాగుతూ ఉంటారు, చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. బాయ్.